రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం విస్మరించవద్దని, సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య డిమాండ్ చేశారు. సమస్యల్ని పరిష్కరించని పక్షంలో రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయక తప్పదని అన్నారు. భవిష్యత్తులో జర్నలిస్టుల హక్కులకి గడ్డు పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉందని, ఈ విషయంలో జర్నలిస్టులు అప్రమత్తంగా ఉండాలని ఆయన అన్నారు. సమస్యలపై పోరాటాలు చేయడానికి ఫెడరేషన్ నాయకత్వం సిద్ధం కావాలని సూచించారు. శుక్రవారం కరీంనగర్ పట్టణంలో జరిగిన TWJF జిల్లా కార్యవర్గ సమావేశంలో మామిడి సోమయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో గానీ దేశంలో గానీ జర్నలిస్టుల హక్కులు హరింపబడుతున్నాయని, పాలకులు ఏ ఒక్క సమస్యను పరిష్కరించకుండా దాటివేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండుసార్లు అధికారంలోకి కొనసాగిన గత టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యల్ని పూర్తిగా విస్మరించి తీరని అన్యాయం చేసిందని, ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు నరేంద్ర ప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గాదె కరుణాకర్ రావు, జిల్లా ఉపాధ్యక్షులు నల్లగొండ సత్తయ్య, సురేష్, సహాయ కార్యదర్శి కిరణ్, కొమ్ము గణేష్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ నుండి కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న బండి సంజయ్కి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ, కరీంనగర్ జిల్లా శాఖ తరఫున విన్నవించేది ఏంటంటే, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో కాలంగా కొనసాగుతున్న జర్నలిస్టుల రైల్వే పాసు గత కరోనా సమయంలో రద్దు చేయడం జరిగింది. దానివల్ల అనేక మంది జర్నలిస్టులు ఇబ్బంది పడుతున్నారు. వారి కుటుంబాలకు కూడా రైల్వే రాయితీ ఉండేది. దాన్ని ప్రస్తుత పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ సమావేశాల్లో కానీ మరో సమావేశాల సందర్భంగా తక్షణమే జర్నలిస్టుల రైల్వే పాస్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తాం.
పదవి విరమణ చేసిన తర్వాత వారి కుటుంబాలను ఆదుకోవడానికి పెన్షన్ విధానం ఉండాలని చెప్పి ఒక ప్రతిపాదన జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల నుంచి ఒక నినాదం పుట్టింది. దాని మీద Indian Federation of Working Journalist కేంద్రీకరించి పనిచేస్తుంది. దానిలో భాగంగా ఇటీవల దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి జర్నలిస్ట్ సంఘాల మీటింగు చెన్నైలో జరిగింది.
చెన్నై.
దక్షిణాది రాష్ట్రాలలో కానీ ఉత్తరాది రాష్ట్రాల్లో కానీ ఇప్పటికీ 11 రాష్ట్రాలలో జర్నలిస్టులకు పెన్షన్ స్కీమ్ అమలవుతుంది. అయితే ఈ విధానం ఒక రకంగా లేదు, వేర్వేరు రకాలలో ఉంది. అస్సాంలో, తమిళనాడులో, బెంగళూరులో, కేరళలో, హర్యానాలో, తర్వాత గుజరాత్లో, ఇట్లా వేర్వేరు రాష్ట్రాల్లో వేర్వేరు పెన్షన్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో మాత్రం ఈ పెన్షన్ స్కీమ్ లేదు. అయితే పెన్షన్ స్కీము విధానం అమలు చేయాలని చెప్పి గత కేంద్రంలో బ్రాడ్కాస్టింగ్ మంత్రిగా పనిచేసినటువంటి సుష్మా స్వరాజ్ గారు స్వయంగా పెన్షన్ స్కీమ్ జర్నలిస్టులకు అమలు చేయాలన్నటువంటి ఒక ప్రతిపాదన ఆమె ముందుకు తీసుకొచ్చింది. అయితే ఇవాళ ఆ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయటం లేదు. జాతీయ స్థాయిలోనే పదవి విరమణ చేసిన జర్నలిస్టులకు కనీసం ఒక 20,000 పెన్షన్ ఉండాలన్నటువంటి విధానాన్ని తీసుకురావాలన్నటువంటి డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. అది అమలైనట్టయితే ఈ దీనావస్థలో ఉండేటటువంటి జర్నలిస్ట్ కుటుంబాలకు ఒక ఆధారంగా ఉంటుంది. కాబట్టి ఆ విధానం తీసుకొస్తే మంచిగుంటుందని దానికి కేంద్ర ప్రభుత్వం పూనుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఇవాళ జర్నలిస్టుల భద్రతకు సంబంధించిన విషయం ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం కావాలి, అది ఆ చట్టం తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం. ఈ చట్టం ఇప్పుడు 3 రాష్ట్రాలలో, ఢిల్లీలో, తర్వాత మహారాష్ట్రలో, ఛత్తీస్గఢ్లో 3 రాష్ట్రాల్లో అమలు జరుగుతుంది. అటువంటి చట్టాన్ని మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ తీసుకొచ్చినట్టయితే జర్నలిస్టులకు ఎదురవుతున్నటువంటి భయాల నుంచి, హత్య రాజకీయాల నుంచి, దుండగుల నుంచి వచ్చేటువంటి బెదిరింపులను ఎదుర్కొని వాటిని ఎదుర్కొనేందుకు రక్షణ కల్పించేందుకు ఒక భద్రత ఏర్పడే పరిస్థితి ఉంటుంది. స్వేచ్ఛగా వార్తలు రాసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చట్టం తీసుకురావాలని కూడా మేము కోరుతున్నాం. దానికోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మీడియా చాలా విస్తరించింది. కొత్త కొత్త టెక్నాలజీ తోటి సోషల్ మీడియాతో పాటు ఈరోజు డిజిటల్ మీడియా కూడా వచ్చింది. ప్రభుత్వాన్ని మేము గతం చాలా రోజుల నుంచి కోరుతున్నాము. డిజిటల్ మీడియాలో కూడా చాలామంది సీనియర్ జర్నలిస్టులు వర్క్ చేస్తున్నారు. డిజిటల్ మీడియా ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి డిజిటల్ మీడియాను కూడా గుర్తించి వారికి కూడా ప్రభుత్వం నుంచి అక్రిడేషన్ కార్డులు కానీ అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ చిన్న పత్రికలకు ఇంతవరకు చాలా చిన్న పత్రికలకు గుర్తింపు లేదు, ప్రభుత్వం నుంచి సరైన ప్రోత్సాహం లేదు. గత 10 ఏళ్లలో చిన్న పత్రికలను ప్రభుత్వం తొక్కిపెట్టింది.
ఎంపానల్మెంట్ పేరుతోటి ఎంపానల్లో ఉన్న వాటికి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడము, లేకపోతే అక్రిడేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ మేము అడిగేది ఏంటంటే, ఈ మధ్య కోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ప్రతి గుర్తింపు ఉన్న ఆర్ఎన్ఐ గుర్తింపు ఉన్న పేపర్, ప్రతి పేపర్ కూడా ప్రభుత్వం గతంలో మాదిరిగా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి, అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి కోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, ఉన్న ఆర్ఎన్ఐ గుర్తింపు ఉండి రెగ్యులారిటీ ఉన్న పత్రికలన్నింటినీ కూడా ప్రభుత్వం గుర్తించి ఎంపానల్మెంట్లో చేర్చి వారికి కూడా అడ్వర్టైజ్మెంట్లతో పాటు అక్రిడేషన్లు ప్రతి జిల్లాకు, నియోజకవర్గానికి అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి Telangana working journalist federation demand చేస్తుంది. ఈ విషయం మీద ఇటీవలనే మేము ఐఅండ్పీఆర్ కమిషనర్ గారిని కలిసి ఒక మెమోరాండం కూడా ఇచ్చాము. వారు ఏమన్నారంటే, చాలామంది పత్రికలు నడుపుకుంటూ జర్నలిస్టులు సీనియర్లు కూడా ఉన్నారని మా దృష్టికి వచ్చింది. ఆ లిస్టు కూడా ఉన్నది. త్వరలోనే ఒక 2-3 రోజుల్లో మేము ఆ లిస్ట్ అంతా కూడా మేము సేకరించుకొని తప్పకుండా ఎంపానల్మెంట్ పత్రికలన్నింటినీ ఎంపానల్మెంట్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కాబట్టి కమిషనర్ గారు కూడా వెంటనే స్పందించి ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి అప్రూవల్ చేసి అన్ని పత్రికలను, చిన్న పత్రికలను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.